నమస్తే, welcome to Suman TV. So జ్యూసెస్లో ఈరోజు మనం ఉసిరికాయ జ్యూస్ గురించి తెలుసుకుందాము. ఉసిరికాయ జ్యూస్లో అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాకుండా ఇది ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, ఇంకా అనేక రకాల హెల్త్ బెనిఫిట్స్ కూడా కలుగుతాయని చెప్తున్నారు. సో అయితే ఉసిరికాయ జ్యూస్ని మనం ఏ విధంగా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఇక దీన్ని తీసుకునే విధానం ఏంటి, సో ఇలాంటి వివరాలన్నీ అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు హఠం యోగా స్టూడియో నుంచి ఈషా హఠ యోగా టీచర్ ఉషా గారు. నమస్కారం మేడం. గత ఎపిసోడ్స్లో కూడా మీరు అనేక రెసిపీస్ అనేవి చెప్తూ ఉన్నారు హెల్త్కి సంబంధించి. సో ఈరోజు అయితే చెప్పండి, ఉసిరికాయ గురించి అందరికీ తెలిసిందే, అంటే చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. అయితే జ్యూస్ గురించి చాలా మందికి తెలియదు, ఏ విధంగా జ్యూస్ తయారు చేసుకోవాలి అనేది. సో ఈ జ్యూస్ తయారీకి కావాల్సిన పదార్థాలు ఏంటి, అంతేకాకుండా ఈ జ్యూస్ని తీసుకోవడం వల్ల మనకి కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి?
సో జ్యూస్ చేయటానికి కావాల్సినవి ఓన్లీ ఉసిరికాయలు, తర్వాత కొంచెం స్వీట్నర్ కోసం హనీ అండ్ కొంచెం వాటర్, ఈ మూడే.
ఓకే ఓకే. సో
ముందు ఉసిరికాయల్ని వాష్ చేసుకుని కట్ చేయాలి.
ఓకే, వాష్ చేసిన ఉసిరికాయలు ఇవి. సో మామూలుగా అయితే ఒకరోజు ఒక ఇద్దరికి జ్యూస్ చేయాలంటే ఎన్ని ఉసిరికాయలు తీసుకోవాలంటారు?
కాయ సైజుని బట్టి, ఇప్పుడు నాటుకాయలు అనుకోండి చాలా చిన్నగా ఉంటాయి, అవి 2-3 వేసుకోవచ్చు.
ఓకే
ఇవి మీడియం సైజులో ఉన్నాయి, ఇవి 2 కాయలు వేయచ్చు. ఆల్సో తాగే క్వాంటిటీని బట్టి ఒక కప్ జ్యూస్కి 2 కాయలు సరిపోతుంది ఈ సైజు.
ఓకే
ఒక్కొక్కసారి పెద్దగా కూడా వస్తాయి కదా, పెద్దవి ఒకటి తీసుకుంటే సరిపోతుంది, లేదా ఇద్దరు కలిపి 3 కాయలు అట్లా వేసుకోవచ్చు.
ఓకే. అంటే ఈ జ్యూస్ని మామూలుగా మార్నింగ్ టైంలోనే తీసుకోవాలంటారా? ఏ టైమింగ్స్ ఏమైనా ఉంటాయి తీసుకోవడానికి?
ఉసిరికాయ జ్యూస్ ఈవినింగ్ అయితే తీసుకోకూడదు, ఎందుకంటే ఇది కూలింగ్ నేచర్ ఉంటుంది.
ఓకే
సో ఈవినింగ్ తీసుకోకూడదు. ఈవినింగ్ తీసుకుంటే జలుబు చేస్తుంది అనమాట. ఇలాంటివి ఏదైనా మార్నింగ్ ఫస్ట్ ఎంటీ స్టమక్లో ఫస్ట్ తీసుకుంటేనే బెటర్, బాగా పనిచేస్తాయి.
ఓకే
అండ్ తీసుకున్న తర్వాత కొంచెం గ్యాప్ ఇవ్వాలి నెక్స్ట్ మీల్ తీసుకోవటానికి, నెక్స్ట్ ఫుడ్ ఏదైనా తీసుకోవటానికి at least 1 hour, 45 minutes to 1 hour space ఇస్తే
ఓకే
ఇది దీనికి పనిచేయటానికి అవకాశం ఉంటుందన్నమాట, కంప్లీట్ బెనిఫిట్స్ రావటానికి.
ఓకే. సో ఉసిరికాయ ఇవి అయితే తయారైపోయాయి. సో దీన్ని
వీటికి తొనలు ఉంటాయి కదా, సో ఈజీనే కట్ చేయటం. ఈ మధ్యలో ఇది కావాలంటే తీసేయచ్చు.
ఓకే
నైఫ్తో ఇట్లా ఘాట్లు పెట్టామనుకోండి, అవి వచ్చేస్తాయి తొనలు.
ఓకే.
సో అట్లా కటింగ్ ఈజీనే. కట్ చేసిన పీసెస్ని మిక్సీలో వేసి నేనేం చేస్తానంటే ఆల్రెడీ దానిలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, ఇప్పుడే వాటర్ పోయకుండా జస్ట్ ఒకసారి తిప్పిన తర్వాత, ఒకసారి ఆన్ చేసిన తర్వాత జస్ట్ ఒక 4-5 సెకండ్స్ అప్పుడు వాటర్ కలుపుకోవచ్చు. కొంచెం వాటర్ కలుపుదాం.
చాలా మందికి కూడా డౌట్ ఉంటుంది, వాటర్ ఎంత కలపాలి అనేది. అంటే మనకి జ్యూస్ లాగా కావాలి కదా, సో ఎక్కువ వాటర్ కలపాలంటారా?
దీనిలో ఇప్పుడు సపోజ్ బత్తాయి అలాంటివి జ్యూస్ తీస్తున్నాం అనుకోండి, ఆరెంజ్ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా వాటిలో, దీనిలో ఉండదు కాబట్టి అండ్ కొంచెం ఆ పులుపు ఇది ఆ ఎఫెక్ట్ తగ్గటానికి కూడా కలుపుకోవాలి. ఇప్పుడు 1 కప్ ఈ సైజు ఉసిరికాయ 1 కప్ జ్యూస్కి సరిపడినంత వాటర్ కలుపుకోవచ్చు.
ఓకే, మనకైతే అందాజు తెలుస్తుంది కాబట్టి ఆ విధంగా జ్యూస్ మా వాటర్ అనేది యాడ్ చేయాలి. ఓకే
సో ఇప్పుడు స్మూత్ పేస్ట్ అయిపోయింది కదా.
ఓకే
బ్లెండ్ చేసేటప్పుడు మొత్తం వాటర్ పోయక్కర్లేదు, వాటర్ ఎక్కువైనా తొందరగా బ్లెండ్ అవ్వదు.
ఓకే
అయిన తర్వాత మీకు కావాల్సిన రిమైనింగ్ క్వాంటిటీ కలుపుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ప్రాపర్గా కలిపేసి ఫిల్టర్ చేసుకుందాం స్టెయినర్తో.
ఓకే. చాలా మెత్తని పేస్ట్ లాగా అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ ఈ ఉసిరికాయ జ్యూస్ చేసుకోవడం అనేది.
వెరీ సింపుల్.
కావాల్సినవి ఎస్ రెండే రెండు ఇంగ్రీడియంట్స్. అసలైతే చెప్పుకోవాలంటే ఒకటే ఒకటి అని చెప్పుకోవాలి, అది ఉసిరికాయ అంతే. సో మెత్తని పేస్ట్ లాగా చేసుకుని దాంట్లో వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత సో మనం స్ట్రెయిన్ చేసుకొని
ఫిల్టర్ చేసి గ్లాస్లో పోసేసుకుని,
ఓకే
ఇది పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ఎఫెక్ట్ని తగ్గించడానికి హనీ కలుపుకోవాలి.
లేదా తాటి బెల్లం కూడా కలపొచ్చు.
ఓకే.
హనీ కలిపేటప్పుడు అంటే అడల్ట్రేటెడ్ కూడా, కల్తీవి కూడా దొరుకుతున్నాయి కదా, ఒరిజినల్ చూసి తీసుకుంటే మంచిది.
అవును.
అండ్ తాటి బెల్లం అయితే ఇంకా మంచిది.
ఓకే.
తాటి బెల్లం దొరికితే కనుక ఈత బెల్లం కానీ తాటి బెల్లం కానీ అవి కూడా కలుపుకోవచ్చు.
ఓకే. సో ఉసిరికాయల్ని అంటే ఒక 2-3 ఉసిరికాయలు తీసుకొని సో మామూలుగా ఇప్పుడు చెప్పిన ప్రాసెస్ విధంగా మనము తయారు చేసుకుంటే జ్యూస్ అనేది తయారవుతుంది.
నాటుకాయలు అనుకోండి ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది, ఫిల్టర్ చేసేస్తాం కాబట్టి.
అదే. ఎస్. సో అయితే ఈ ఉసిరికాయ జ్యూస్ని మనం ఎంటీ స్టమక్తో మాత్రమే తీసుకోవాలంటారా ఇలాగా?
మార్నింగ్ లెగిసిన తర్వాత వాటర్ తాగే అలవాటు ఉంటుంది కదా, వాటర్ తీసుకున్నాక అప్పుడు ఇది తయారు చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే.
తీసుకున్న తర్వాత మాత్రం 45 minutes to 1 hour gap ఉంటే ఫుడ్ తీసుకోవటానికి మంచిది.
ఎస్. చాలామంది కూడా ఈ ఉసిరికాయ జ్యూస్ని తీసుకోవడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అని ఆలోచిస్తూ ఉంటారు. సో పర్టిక్యులర్గా దీన్ని ఎవరు తీసుకోవాలంటారు? దీన్ని తీసుకోవడం వల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ ఏంటంటారు?
సో ఉసిరికాయని ఏమంటారంటే నిత్యం హితం అంటారు. అంటే ఎవ్రీడే తీసుకోవచ్చు, ప్రతిరోజు తీసుకోవటం మంచిదే అని ఉసిరికాయ గురించి చెప్తారనమాట.
ఓకే.
సో ఫస్ట్ అందరికీ తెలిసింది ఏంటి, ఉసిరికాయలో వైటమిన్ సి ఉంటుంది. దీనివల్ల ఇమ్యూన్ బూస్ట్ అవుతుంది కదా, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది వైటమిన్ సి వల్ల.
ఓకే.
నేచర్ ఏంటంటే ఏ సీజన్లో మనకి ఎలాంటివి ఫుడ్స్ కావాలి అనేది నేచర్కి బాగా తెలుసు.
ఓకే.
సో సీజనల్గా దొరికే ఫ్రూట్స్ వెజిటబుల్స్లో న్యాచురల్గానే వైటమిన్ సి ఉంటుంది. అలా దొరికే వాటిల్లో ఉసిరికాయ కూడా ఒకటి. అండ్ పూర్వకాలం ఏం చేసేవాళ్ళంటే, మీరు ఉసిరికాయ తిన్న తర్వాత వాటర్ తాగితే ఎలా ఉంటుంది టేస్ట్?
అవును, చాలా తీయగా ఉంటుంది.
స్వీట్గా ఉంటుంది కదా. సో ఏం చేసేవాళ్ళంటే నూతిలో నీళ్ళు కదా, నుయ్యలో నీళ్ళు వాడుకునేవాళ్ళు పూర్వం, పంపులు అవి లేవు కదా. సో నూతి చుట్టూ ఏం చేసేవాళ్ళంటే ఉసిరికాయ చెట్టు
చెట్లు నాటే.
ట్రంక్ ఉంటుంది కదా, అవి పాతేవాళ్ళు.
ఓకే.
లేదా దగ్గరలో ఉసిరికాయ చెట్టు ఉంటుంది నూతికి దగ్గరలో. దానివల్ల ఏమవుతుందంటే వాటర్ స్వీట్గా ఉంటుంది అండ్ వాటర్ కూడా క్లియర్గా ఉంటుంది, క్లారిఫై అవుతుంది అనమాట.
ఓకే.
సో ఈ రెండు రీజన్స్ వల్ల నుయ్య చుట్టూ ఉసిరికాయ చెట్లు లేదా ట్రంక్స్ని నాటేవాళ్ళు.
సో ఎంతటి ఔషధ గుణాలు లేకపోతే ఇలా చేస్తుంటారు. ఎస్ అండి. సో ఇంకా దీనివల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ అంటే ఏంటి? అంటే ఎవరైనా తీసుకోకూడదా ఈ జ్యూస్ని, అలా ఉంటుందా?
తీసుకోకూడదని ఏం లేదు. ఎవరైనా అక్యూట్ యాసిడిటీ ఉన్న వాళ్ళు మాత్రం ఇది స్వీట్నర్ కలిపేది కూడా అందుకే, ఆ ఎఫెక్ట్ని తగ్గించడానికి.
ఓకే.
అలా ఉన్నట్టు అనిపిస్తే, ఇన్ కేస్ ఉన్నట్టు అనిపిస్తే కనుక ఇది కుక్ చేయండి, ఉసిరికాయని ఉడకపెట్టండి.
ఓకే.
ఉడకబెడితే తొనలు ఈజీగా వచ్చేస్తాయి. కాయ కాయ వాష్ చేసి ఉడకపెట్టేయచ్చు యాజ్ it ఈజ్గా, కట్ చేయకుండా. సో తొనలు ఈజీగా వచ్చేస్తాయి. దాన్ని మిక్సీలో బ్లెండ్ చేయొచ్చు. ఒక్కొక్కసారి అది చాలా స్మూత్గా అయిపోతుంది. స్ట్రెయిన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు, తీసుకోవచ్చు.
ఓకే. సో డైరెక్ట్గా తీసేసుకో.
బట్ ఏంటంటే వైటమిన్ సి అనేది సాల్యుబుల్ వైటమిన్ కదా, దాని నేచర్ వాటర్లో కలిసిపోవటం, కరిగిపోవటం.
ఎస్,
సో దానివల్ల కుక్ చేసినప్పుడు ఆ క్వాలిటీస్ కొంచెం తగ్గుతాయి అన్నమాట.
తగ్గుతాయి. ఓకే.
అది బెస్ట్ వే కాదు, బట్ ఇలా యాసిడిక్ ఇష్యూ ఉన్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. అండ్ అఫ్ కోర్స్ యాసిడిటీని వేరే విధంగా తగ్గించుకోవాలి, దాన్ని వేరే విధంగా డీల్ చేసుకోవాలి.
ఓకే.
అండ్ రెఫ్రిజిరేట్ కూడా చేయకూడదు వీటిని. మనం ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది రెఫ్రిజిరేట్ చేయటం.
అవును.
రెఫ్రిజిరేట్ చేస్తే దీనిలో ఉన్న వైటమిన్ సి ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోతుంది అనమాట. కలర్ రీటైన్ అవుతుంది, బట్ దానిలో ఉండే గుణాలు తగ్గిపోతాయి రెఫ్రిజిరేట్ చేస్తే.
ఓకే.
సో వీలైనంత బయట ఉంచుకుంటేనే బెటర్.
సో అయితే ఇంకా దీనివల్ల కలిగే అదర్ హెల్త్ బెనిఫిట్స్ అంటే ఏంటి అంటే సి విటమిన్ ఉంటుంది కాబట్టి అన్ని రకాల పోషక విలువలు మనకు.
సి విటమిన్ ఉండటం వల్ల వూండ్స్ తొందరగా హీల్ అవుతాయి, ఏమన్నా గాయాలు ఉంటే తొందరగా హీల్ అవుతాయి. అండ్ ఉసిరికాయ జ్యూస్ తీసుకోవటం వల్ల white blood cells production improve అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే డిజీజ్ రాకుండా ప్రొటెక్టివ్గా ఉంటుంది మెకానిజం.
ఎస్.
అండ్ ఈ సీజన్లో యాక్చువల్గా ఎవ్రీడే కూడా తీసుకోవచ్చండి. వింటర్ అంతా, ఇప్పుడు ఆల్రెడీ వింటర్ స్టార్ట్ అయింది కదా, మాన్సూన్ టు వింటర్ ఎవ్రీడే తీసుకోవచ్చు ఉసిరికాయని.
ఓకే.
అండ్ ఉసిరికాయ తీసుకోవటం స్టార్ట్ చేశాక కొన్ని రోజుల్లో మీకు స్కిన్ అండ్ హెయిర్ టెక్స్చర్ అంతా మారుతుంది. స్కిన్ గ్లోయింగ్గా ఉంటుంది, సాఫ్ట్గా అవుతుంది, హెయిర్ కూడా సాఫ్ట్ అవుతుంది, హెయిర్ పెరుగుతుంది, బ్లడ్ ప్యూరిఫై అవటానికి కూడా హెల్ప్ అవుతుంది ఉసిరికాయ జ్యూస్.
ఓకే. సో మేడం చాలా మంది కూడా ఇంకా అదర్ హెల్త్ బెనిఫిట్స్ అన్ని కూడా అడుగుతూ ఉంటారు కదా, సో ఇంకా ఏమైనా హెల్త్ బెనిఫిట్స్ దీనివల్ల కలిగే ఛాన్స్ ఉందా? సో ఇంకా దీని గురించి ఏమైనా జాగ్రత్తలు చెప్తారా?
సాల్ట్ యాడ్ చేయొద్దు, హనీ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదా ముందుగా చెప్పినట్టు తాటి బెల్లం. సాల్ట్ అవాయిడ్ చేయండి.
ఓకే.
ఫ్రెష్ ఫుడ్స్లో ఎప్పుడూ సాల్ట్ ఉండకూడదు, సాల్ట్ కలపకూడదు అన్నమాట.
ఓకే. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఫ్రెష్ జ్యూస్ తీసుకోవాలి. సో అలాంటప్పుడే ఇప్పుడు చెప్పిన హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కలుగుతాయి.
ఇవేంటంటే వైటమిన్ సి ఎలా ఉంటుందంటే రెఫ్రిజిరేట్ చేస్తే దానిలో ఉన్న గుణాలు పోవటం ఒకటైతే, ఒకసారి చెట్టు నుంచి కాయ కోసిన దగ్గర నుంచి కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో అందుకని వీలైతే ఎంత ఫ్రెష్గా తీసుకుంటే అంత మంచిది.
సో అంతేకాకుండా చాలామంది కూడా హెయిర్ ప్యాక్స్, ఫేస్ ప్యాక్స్ అనేవి ఈ ఉసిరికాయతో వేసుకుంటూ ఉంటారు కదా, సో తయారు చేసుకొని. సో అట్లా అంటే ఆ విధంగానే మనం ఎక్స్టర్నల్గా తీసుకుంటేనే అంత ఉపయోగపడుతుంది. అంటే ఇది హెయిర్ ప్రాబ్లమ్స్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు? అంటే హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, హెయిర్ ఫాల్ అవుతున్న వాళ్ళు కూడా దీన్ని తీసుకోవడం వల్ల ఉపయోగం ఉంటుందంటారా?
కొంతవరకు ఉంటుంది. ఎందుకంటే ఉసిరికాయ జ్యూస్ తీసుకోవటం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది అండ్ కాన్స్టిపేషన్ తగ్గుతుంది, బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. అండ్ వీటన్నిటి వల్ల హెయిర్కి ఇండైరెక్ట్గా కలిగే డ్యామేజ్ తగ్గుతుంది అనమాట.
ఓకే.
ఇంటర్నల్గా తీసుకోవటం అనేది బెస్ట్ వే. ఇంకా బయట ఎక్స్టర్నల్గా కూడా యూస్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు మనం ఫిల్టర్ చేసిన తర్వాత పల్ప్ వచ్చింది కదా, దానిలో సున్నిపిండి కలుపుకుని
ఫేస్కే
ఫేస్ అండ్ బాడీ స్క్రబ్ లాగా వాడుకోవచ్చు.
స్క్రబ్ చేసుకో,
అండ్ మరీ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు కొంచెం పాలు ఆర్ పాలమీగడ యాడ్ చేసుకోవచ్చు.
యాడ్ చేసుకో. ఓకే.
అండ్ డ్రై పౌడర్ దొరికితే కనుక హెయిర్ ప్యాక్ లాగా పెరుగులో కలిపి హెయిర్ ప్యాక్ లాగా పెట్టుకోవచ్చు,
ఓకే. ఇప్పుడు దాన్ని కూడా మనం హెయిర్ ప్యాక్ లాగా వాడుకోవచ్చు అన్నమాట.
వాడుకోవచ్చు,
సో ఇంత క్వాంటిటీ ఆఫ్ జ్యూస్ అనేది ఒక 4-5 తీసుకుంటే కనుక మనకు ఈ మాత్రం క్వాంటిటీ అనేది వస్తుంది. ఈ మాత్రం మనం తీసుకుంటే సరిపోతుంది ప్రతిరోజు.
సరిపోతుంది.
ఓకే.
ఒక మీడియం కప్ సైజ్ ఎవ్రీడే తీసుకుంటే సరిపోతుంది.
సో ఇది తీసుకున్న తర్వాత ఒక 1 hour 2 hours వరకు మీల్స్ ఏమీ తీసుకోవద్దంటారు.
45 minutes to 1 hour తర్వాత మీరు ఫ్రూట్స్ are breakfast ఏది చేస్తుంటే అది చేయొచ్చు.
ఓకే. సో ఒక మంచి జ్యూస్ని మాకు పరిచయం చేశారు మేడం. సో అందరు కూడా ఆరోగ్యంగా ఉండాలని ఆశిద్దాం. ఇది తీసుకొని మీరు అన్నట్లుగా మీ ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేశారు. సో చిన్న చిన్న ప్లేసెస్ చేంజ్ అయినప్పుడు లేదంటే చిన్న చిన్న వాటికి చాలా మందికి అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి because of immunity అనేది తక్కువగా ఉండడం వల్ల. అంతేకాకుండా ఈ శీతాకాలంలో స్కిన్ అనేది కూడా చాలా డ్యామేజ్ అవుతూ ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళకి కూడా ఇది బెస్ట్ డ్రింక్ అని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఇది ఫ్లూ రెగ్యులర్గా ఫ్లూకి అటాక్ అవటం వల్ల రెస్పిరేటరీ ఇష్యూస్ ఇలాంటివి వస్తాయని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు.
ఎస్.
దానికి మళ్ళీ వ్యాక్సిన్ తీసుకోండి అని అంటున్నారు.
ఎస్, ఫ్లూ వ్యాక్సిన్ అనేది తీసుకోమంటున్నారు.
సో ప్రతిదానికి వ్యాక్సిన్ తీసుకునే బదులు ఈ న్యాచురల్ రెమెడీస్ చాలా మంచిది.
ఎస్ అండి.
వీటిని ఫాలో అవటం సరైన పద్ధతి.
Yes, thank you so much madam. మంచి జ్యూస్ని మాకు పరిచయం చేశారు, చాలా యూస్ఫుల్ ఇది. ధన్యవాదాలు. సో చూసారు కదండి, చాలా యూస్ఫుల్ డ్రింక్ ఉసిరికాయ జ్యూస్. సో దీనికి కావాల్సిన పదార్థాలు కూడా ఎక్కువ లిస్ట్ ఏం లేదు, ఓన్లీ ఉసిరికాయ అంటే సరిపోతుంది. సో స్వీట్నర్ కోసం స్వీట్నర్గా హనీని యాడ్ చేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా తయారు చేసుకోండి. ఎంత బిజీ స్కెడ్యూల్ ఉన్నా కానీ ఒక 5-10 మినిట్స్ మనం స్పెండ్ చేస్తే కనుక ఈజీగా ఈ డ్రింక్ తయారు చేసుకోవచ్చు. ఇది మార్నింగ్ తీసుకుంటే కనుక హెల్త్ బెనిఫిట్స్ అనేవి కలుగుతాయి. సో అంతేకాకుండా జాగ్రత్తలను తీసుకోండి. అంటే 45 మినిట్స్ తర్వాత మీల్స్ చేయడం అనేది దీని తర్వాత నెక్స్ట్ మీల్కి వెళ్ళడం అనేది ఉంటుంది. సో ఇది ప్రాసెస్, ఇది వాళ్ళ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.